హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని పాత పద్ధతిలోని అట్లు తిమ్మనం చూద్దామండి. మనం ఇప్పుడైతే రెగ్యులర్గా మనం దోశలు పోసుకుంటాం కదా, ఇవి దోశలు పోసుకునేటట్టు బియ్యము పప్పు నానబెట్టమండి. ఈ అట్లు చాలా అంటే పలచగా వేసుకుంటే కరకరలాడతాయి, కొంచెం తిగ్గా వేసుకుంటే మెత్తగా మృదువుగా ఉండే ఈ పుల్లట్లు తిమ్మనం మన ట్రెడిషనల్ రెసిపీ అండి. దీనికోసం నాలుగు గంటల ముందే ఈ పప్పు బియ్యం మినపప్పు నానబెట్టుకోవాలి. నేను చూపించిన గ్లాస్తో గ్లాసు మినపప్పు నానబెట్టుకున్నాను. అంతకు ముందే ఇవి నాలుగు గంటల ముందు నానబెట్టాలి, కానీ ఇది ఓవర్ నైట్ నానబెట్టేయాలండి. పప్పు పిండి బియ్యం మాత్రం నైట్ నానబెట్టేసుకోవాలి. అంటే ఒక ఎనిమిది తొమ్మిది గంటలు నానాలి బియ్యం మాత్రం. రేషన్ బియ్యం తీసుకున్నానండి. శుభ్రంగా నానబెట్టిన తర్వాత కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత ముందు బియ్యాన్ని మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా తీసుకొని ఇలాగ జల్లెడ పట్టుకొని తడి బియ్యం పిండి మనం చలిబిడి అవి చేయడానికి తడి బియ్యం పిండి ఎలాగైతే పట్టుకుంటాం అలా బియ్యం అంతా ఈ పిండి మెత్తగా పిండి పట్టుకోవాలండి. అది జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే జార్లోకి మనం పప్పు నానబెట్టుకున్న పప్పు ఉంది కదా, కొంచెం కొంచెం తీసుకొని ఒక రెండు వాయిలుగా పప్పు రుబ్బుకోవాలండి. మిక్సీలోనే రుబ్బుకోవచ్చు, లేదు మీకు కావాలి అనుకుంటే వెట్ గ్రైండర్లో, ఎక్కువైతే వెట్ గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. అలా రెండు వాయిలు పప్పుని కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత మనం గ్లాసుడు మినపప్పుకి ఈ తడి బియ్యం పిండి మూడు గ్లాసులు వేసుకోవాలండి. ఈ అట్లండి మనం నార్మల్గా మనం రెగ్యులర్గా ఇప్పుడు చేసుకునే అట్లులా ఉండవండి. ఈ పాత స్టైల్ పద్ధతి అట్లు చాలా రుచిగా ఉంటాయండి. ఈ పద్ధతిలో మీరు ఎప్పుడైనా మీరు ఎవరైనా తయారు చేస్తారా ఈ పద్ధతిలో? ఇలాగా పి పిండిన మినపరుబ్బు రెండు కలుపుకోవాలండి గట్టిగాన. చక్కగా చేత్తో శుభ్రంగా కలిపేసుకోవాలి. ఏమి ఉండలు కూడా కట్టదండి. తడి బియ్యం పిండి అయినా చాలా బాగుంటాయి. ఈ అట్లు ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలా మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా వదిలేయాలి. వదిలేసిన తర్వాత చూసారు కదా, ఇలా తీసుకు చూడండి ఎంత బాగా ఫార్మేట్ అయ్యాం. చక్క పిండి బాగా పులిసింది. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మనం అట్టు పోసుకోవడానికి ఏ కన్సిస్టెన్సీలో కావాలో పిండిని అలా కలుపుకొని చక్కగా మంచిగా కలుపుకొని ఉప్పు అది కలిసేటట్టు బాగా కలుపుకొని పిండిని రెడీ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పిండి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అట్లుకి మనకి కాంబినేషను తినడానికి చట్నీ కాకుండా తిమ్మనం అంటారు కదా, ఆ తిమ్మనం తయారు చేసుకుందాం. దానికోసం ఒక గ్లాసుడు పాలు, ఒక గ్లాసుడు నీళ్ళు తీసుకోవాలండి. తీసుకొని స్టవ్ మీద పెట్టి అవి మరగాలి. మరిగేలోగా మనం పిండి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏ పిండి అయితే దోశ మినపరుబ్బులో కలుపుకున్నామో అదే తడి బియ్యం పిండి. ఏ ఇప్పుడు గ్లాస్తో పాలు నీళ్ళు రెండు తీసుకున్నాం కదా, అర గ్లాసు బియ్యం పిండి తీసుకోవాలి. ఇది తడి బియ్యం పిండి అండి. అర గ్లాసులు తడి బియ్యం పిండి తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని గ్లాసు నిండా పాలు కానీ నీళ్ళు కానీ, లేదా సగం పాలు సగం నీళ్ళు పోసుకొని ఈ పిండిని ఉండలు లేకుండా గ్లాసుడు పాలు నీళ్లు కలిపిన మిశ్రమంతో చక్క పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. మీకు అప్పుడు అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా ఇలా తిమ్మనం చేసుకోవచ్చు. లేదు ఈ అట్లలోకి మాత్రం ఇది చాలా బెస్ట్ కాంబినేషన్ అండి. పాలు నీళ్ళు మరిగిపోయి పాలు మరిగిపోయి కదండి చక్కగాన. అప్పుడు పిండిని అలాగ అడుగు పేరుకుపోకుండా మొత్తం పిండి అంతా కలుపుకునేటట్టు కలుపుకొని, అడుక్కి దిగిపోద్ది కదండి చిక్కగా, అలా దిగకుండా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఈ పాలల్లో పోసుకొని దగ్గరగా ఉడికించుకోవాలి. ఇది ఇలాగా చూడండి ఎంత బాగా ఉడుకుతుందో, అలా క్రీమీ క్రీమీ క్రీమీగా ఉడకాలన్నమాట. అప్పుడు జిగురు వచ్చి తిమ్మనం చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దాంట్లోకి పంచదార అయినా బెల్లం అయినా అరకప్పు అర గ్లాస్ తీసుకోవాలండి. తీసుకొని దాంట్లోకి రెండు మూడు యాలకులు చితగొట్టుకుని వేసుకొని చక్కగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు బెల్లం అంతా కరిగిన తర్వాత ఐదు నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. చూసారు కదా, అంత జిగురుగా ఉడకాలి. ఇది చిక్క ఇప్పుడు పలచగా ఉంది కదండి, చల్లారేటప్పటికి మనకి చిక్కదనం వచ్చి తినడానికి అనువుగా ఉంటుంది. లేదు ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వరిపిండి ఎక్కువ కలుపుకోవాలి. అది పక్కన పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఇప్పుడు అట్ల పెనం పెట్టుకొని దోశ పోసుకోవాలి. ఇప్పుడు పలచగా వేసామనుకోండి క్రంచీగా వస్తుంది, దోశ కరకరలాడుతూ వస్తుంది. చిన్న తిక్కుగా వేసామనుకోండి మెత్తగా మృదువుగా ఉంటాయి ఈ పుల్లట్లు, చాలా బాగుంటాయండి. అయితే ఇవి మెయిన్ మాకైతే మరి అన్ని వర్ణాల్లో ఉందో లేదో నాకు తెలియదు, కానీ మాకైతే మాత్రం ఆడపిల్లలు రజస్వల టైంలోని ఇవి వడ్డిస్తారు. పైగా పేరెంటకాలకి కూడా తాంబూలాలు పేరెంట్కి కూడా పెడతారండి ఈ అట్లు తిమ్మనం. చాలా బాగుంటాయి. ఆ నైట్ అంతా కూడా ఫంక్షన్ రోజు మార్నింగ్ వరకు అట్లు పోస్తూనే ఉండేవారమండి. ఈ అట్లు తిమ్మనం అంత ఫేమస్ అండి. ఇది పాతకాలం పద్ధతి. ఇప్పుడులాగా పప్పు బియ్యాలు నానబెట్టకుండా పిండి నానబెట్టి పిండి తడిబియ్యం పిండితోటి చేసుకునే ఈ అట్లు, ఇంకా వీటిల్లోకి నంచుకొని తినడానికి కాంబినేషన్గా ఈ బెల్లం కానీ పంచదార కానీ వేసుకుని చేసుకునే తిమ్మనం. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి తెలుసండి? మీకు ఎవరికైనా తెలిస్తే ఒక్క కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఒకవేళ నచ్చకపోతే కొబ్బరి చట్నీ, కారపొడి మీ ఇష్టం దేనితోనైనా తీసుకోవచ్చు. అంత బాగుండే ఈ పాతకాలం రెసిపీ అట్లు తిమ్మనమండి. పాత పద్ధతిలో చేసే ఈ అట్లు తిమ్మనం వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.